నమస్తే అండి. గార్డెన్లో కనిపిస్తున్న ఈ మొక్క ప్రతి ప్రాంతాలలో కనిపిస్తూ ఉంటాయి. ఇవి ఒక ఔషధ మొక్కగా ప్రసిద్ధి చెందినది. ఆయుర్వేదంలో అనేక ఉపయోగాలకు ఉపయోగించబడుతున్నాయి. ఇవి ఒక పొదలాగా పెరుగుతాయి. 1 నుండి 2 మీటర్లు ఎత్తు వరకు పెరుగుతాయి. ల్యాన్స్ ఆకారపు ఆకులు కలిగి బెరడు అనేక ఆరోహణ కొమ్మలు కలిగి పుష్పాలు తెలుపు రంగులో ఉంటాయి. కాయలు గద ఆకారపు గుళికలాగా ఉండి గింజలు అనేకంగా ఉంటాయి. Botanical నేమ్ Justicia adhatoda అని, సాధారణంగా మలబార్ నట్ అని Acanthacea కుటుంబానికి చెందినవి. ఔషధ గుణాలు ఆల్కలాయిడ్స్, ఫ్లేవనాయిడ్స్ మరియు టానిన్లు వంటి వివిధ ద్వితీయ జీవక్రియలను కలిగి ఉంటాయి. తెలుగులో Addasaram అని పిలుస్తారు మరియు ఆదసరం, వాసకము అని కూడా పిలుస్తారు. శ్వాసకోశ సమస్యలకు సహాయపడే శక్తివంతమైన ఆయుర్వేద మొక్క. ఆకులు, పుష్పాలు, వేర్లు, బెరడును ఔషధములా ఉపయోగపడతాయి. దగ్గు, ఆయాసం నివారణకు వేర్లు, ఆకులు కషాయం రూపంలో ఉపయోగపడతాయి. అలాగే పుష్పాలను సుఖవ్యాధుల నివారణకు వినియోగిస్తారు. ఈ ఆకులను ఉడికించిన కషాయం చర్మానికి పూస్తే తామర, దురద, గజ్జి మరియు దద్దుర్లు తగ్గుముఖం పడతాయి. వేర్లను జ్వరం, రక్తస్రావం రుగ్మతలను నిర్వహించడంలో సహాయపడతాయి. మరియు వేర్లను తరచుగా పౌడర్ లేదా డికాక్షన్ సిరప్లు తయారు చేసి ఔషధ ప్రయోజనాల కోసం వినియోగిస్తున్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో పశువులకు సంబంధించిన జీర్ణ సమస్యలకు, చర్మంపై చీముగడ్డల వంటి సమస్యలకు ఆకులను ఉపయోగిస్తారు. పశువులకు బ్రోన్కైటిస్, రక్తస్రావం, ఉబ్బసం, కండరాల నొప్పులకు కూడా ఉపయోగిస్తారు. అలాగే బెరడును శ్వాసకోశ సమస్యలు, శ్వాసనాళాలను ఉపశమనానికి, బలోపేతం చేయడానికి మరియు వాపును తగ్గించడానికి ఆయుర్వేదంలో వైద్యులు ఉపయోగించబడుతున్నాయి.